సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం కడపల గ్రామంలో వ్యవసాయానికి త్రీ ఫేజ్ కరెంటు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు స్థానిక సబ్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా లేకపోవడంతో పంట పొలాలకు తాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. అర్ధరాత్రి కరెంట్ ఇస్తే పొలాలకు నీరు ఎలా పారించుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
కడపల్ సబ్ స్టేషన్ కడపల్ గ్రామంలో కరెంటు నిరంతరాయంగా సప్లై అవుతుంది కాబట్టి రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇంతకుముందు పదిన్నర గంటలకు ఇచ్చే కరెంటు ఒంటి గంటకి ఇచ్చి మళ్ళా మధ్యలో మధ్యలో ట్రిప్ చేసుకుంటా ఈ రైతులకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. వెంటనే గవర్నమెంట్ ప్రభుత్వము దీనిపై వెంటనే చర్య తీసుకొని మరి ఈ రైతులను ఆదుకునాలి. మరి అదేవిధంగా ఈ వారం పది రోజుల నుంచి కూడా ఇన్ని వర్షాలు పడుతున్నాయి, ఇంత కరెంట్ ఉంచుకొని కూడా కరెంటు సప్లై చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంది. కాబట్టి దయచేసి ఈ రైతులను ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఆదుకునాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ప్రభుత్వము ఈ రోజు ఈ ప్రభుత్వంలో కరెంటు రైతులకు చాలా నష్టం చేస్తున్నారు. కాబట్టి మాకు సరి అయిన సరి అయిన కరెంట్ ఇచ్చి, నాణ్యమైన కరెంట్ ఇచ్చి ఈ రైతులను ఆదుకోనాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ ను నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ మూడు ఫీడర్లు కూడా సరి అయిన కరెంటు సప్లై అయితలేదు. రాత్రి పదిన్నర గంటలకు ఇచ్చే కరెంటును రాత్రి పొద్దున ఏడు గంటలకు ఇస్తున్నారు. కాబట్టి దయచేసి మాకు యథావిధిగా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు అవసరం ఉంది. కాబట్టి ఈ కడపల్ విలేజ్ లో చాలా ఇంచుమించు ఐదు ఆరు వందల మోటార్లు ఉన్నాయి, బోర్లున్నాయి. ఈ బోర్ల మీద ఆధారపడి ఉన్న ఈ గ్రామానికి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి వెంటనే మాకు తక్షణమే మరి అధికారుల పైన తీసుకుంటారా, ఏళ్ల పైన తీసుకుంటారా, మాకు సరైన కరెంటు, నాణ్యమైన కరెంటు అంతరం లేదు. కాబట్టి మీరు మాకు ఈ